హలో అందరికీ, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులైంది వీడియో పోస్ట్ చేయక. అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాను. అన్న కూతురిది ఫస్ట్ బర్త్డే ఉంటే సో టూ డేస్ అయితే వెళ్ళామన్నమాట. ఆ టూ డేస్ ఏమేమి చేసాము, నేను ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి అక్కడ birthday party మొత్తం కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ బర్త్డే, మేము ట్వంటీ సెవెంత్ నైట్ బయలుదేరామన్నమాట. ట్వంటీ సెవెంత్ రోజు ఏమిటంటే నేను మార్నింగ్ నుంచి కూడా చిన్న చిన్న వర్క్స్ అనేవి చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈవినింగ్ హ హడావిడిగా ఉండకుండా, సో ఏమన్నా కిచెన్ క్లీనింగ్ కానివ్వండి, సో ఇంట్లో క్లీనింగ్ ఏమన్నా ఉన్నా అప్పటికప్పుడు చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే నేను రైస్ పెట్టేసి ఇంకా టీ తాగేస్తున్నాను. పిల్లలు ఉన్నారంటే ముందు ముందుగానే అన్నీ సర్దేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. అంటే వాళ్ళకి ఎమర్జెన్సీగా ఏమేమి అవసరం అవుతాయి అవన్నీ కూడా మనం ఒకే ప్లేస్లో జస్ట్ అలా పెట్టేసుకున్నా కూడా సరిపోతుంది. లాస్ట్లో మర్చిపోకుండా అన్నీ బ్యాగ్లో వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. పిల్లల స్కిన్ కేర్కి సంబంధించినవి ఇంకా మెడిసిన్స్ మ్యాండేటరీగా పెట్టుకోవాల్సింది, అవన్నీ ఒకే ప్లేస్లో పెట్టుకున్నామంటే మర్చిపోకుండా తీసుకెళ్ళొచ్చు వెళ్ళేటప్పుడు. ఇక్కడైతే ఇష్యూ హాయ్ ఫ్రెండ్స్, మేము మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనేసి అయితే చెప్తా ఉన్నాడు వాడు అప్పటి నుండి కూడా. ఇంకా అన్నీ కూడా నేను సర్దేసుకుంటున్నాను. అక్కడ మనకి దొరకవని కాదు, కానీ మళ్ళీ ఎందుకు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి అవి ఇవి కొనుక్కోవడము, ఇక్కడ మన కొన్న దగ్గర నుంచే తీసుకెళ్తే సరిపోద్ది కదా. వన్ డే అయినా టూ డేస్ అయినా స్కిన్ కేర్ ఇంకా మెడిసిన్స్ అయితే కంపల్సరీగా తీసుకెళ్లాల్సిందే. ఇంకా లేదంటే మా వారు నాకు ఫుల్ క్లాస్ పీకేస్తారనమాట. ఫస్ట్ అయితే కుట్టికి సంబంధించినవన్నీ ఒక మా బాక్స్లో అయితే పెట్టుకున్నాను. మళ్ళీ ఎందుకు వెళ్ తీసుకెళ్తుంది చిన్న బ్యాగే కదా, మళ్ళీ బాక్స్ ఎందుకు తీసుకెళ్ళాం అని చెప్పేసి మళ్ళీ నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తున్నాను అవన్నీ కూడా. ఎక్కడికైనా ఊరు వెళ్తున్నామంటే నాకు సంబంధించిన థింగ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి బ్యాగ్లో, పిల్లలవే ఎక్కువ ఉంటాయి. డ్రెస్సెస్ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన థింగ్స్ ఏవైనా ఉన్నాయంటే అవి ఎక్కువ ఉంటాయి. నేను చాలా తక్కువ యూజ్ చేయడము. అందులోనూ ఫంక్షన్స్కి వెళ్తున్నామంటే ఇంకా అన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి కదా పిల్లలకి. జర్నీ చేస్తున్నామంటే మ్యాండేటరీగా ఉండాల్సింది baby rub, Vicks baby rub, ఇంకా నాజల్ రబ్స్. మనకి తెలియదు కదా పిల్లలకి ఎప్పుడు కోల్డ్ వస్తుందో మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము. జర్నీస్లో చాలా ఇబ్బంది పడతారు. అట్లాంటి టైంలో ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి చేతికి తగినట్టుగా అందుబాటులో ఉంచుకోవాలి ఇవన్నీ కూడా. నాకు కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా అన్నీ ఒకే చోట్ల పెట్టేసుకున్నాను అనమాట. బ్యాగ్ సర్దేటప్పుడు ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ నేను రెడీ అవుతున్నాను. ఇంకా పిల్లల్ని ఆల్రెడీ రెడీ చేసేసాను అనమాట. సో నేను ఇక్కడ నేను సింపుల్గా ఫ్లక్కర్ అయితే పెట్టేసుకొని రెడీ అవుతున్నాను. ఫ్లక్కర్ పెట్టుకున్నామంటే త్వరగా లూజ్ అవుతుంది కదా, సో దానికోసం నేను ఒక ట్రిక్ అయితే చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు మనం ఏ పార్టీషన్ అయితే తీసుకున్నామో ఫ్లక్కర్ పెట్టుకోవడానికి, సో దాన్ని సింపుల్గా ఇట్లా ట్విస్ట్ చేయండి. ట్విస్ట్ చేసిన తర్వాత ఫ్లక్కర్ పెట్టుకున్నామంటే అది చాలా టైట్గా ఉంటుంది, లూజ్ అవ్వదు మనకి త్వరగా, ఎంత కదిలించినా లూజ్ అవ్వదు. సో డెఫినెట్గా యూజ్ అవుతుంది, ట్రై చేయండి ట్రిక్ అయితే.
ఇప్పుడు కూడా బయటికి వెళ్ళాలంటే నేను సింపుల్గా ఇలానే పెట్టుకొని వెళ్తానన్నమాట. క్విక్గా రెడీ అయిపోవచ్చు ఇలా అయితే. మళ్ళీ సపరేట్గా దానికి బ్యాండ్ వేయాల్సిన అవసరం ఉండదు. నా స్మాల్ బ్లాక్ బిట్స్ అయితే వేసేసుకొని నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా ఫుల్ పిల్లలకి ఫుడ్ అయితే పెట్టాలి. ఆ రోజైతే నేను క్విక్గా అయిపోతుందని చెప్పేసి ఎగ్ ఫ్రై చేశాను అనమాట. రైస్ ఇంకా ఎగ్ ఫ్రై. సో తినిపించేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు నేను. ఇంకా తినేసాం మేమైతే. తిన్న తర్వాత మా వారికి అయితే కొంచెం ఎగ్ ఫ్రై అయితే ఉంచాను, రైస్ ఇంకా ఎగ్ ఫ్రై. మెయిన్గా ఇక్కడ ఆయన రావట్లేదు, నేను పిల్లలు ఇంకా మా అక్క కొడుకు వచ్చాడనమాట నన్ను తీసుకెళ్ళడానికి ఊరికి. మా వారికి లీవ్స్ దొరకలేదు, అందుకే ఆయన వస్తలేరు. మా అక్క వాళ్ళ పాప అయితే మార్నింగ్ అయితే వచ్చారు. తను మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో అయితే దిగాడు, మా ఇంటికి అయితే రాలేదనమాట. సో డైరెక్ట్గా నేను బస్ స్టాప్కి అయితే వస్తాను పిన్ని, మీరు అక్కడికి వచ్చేసేయండి అన్నాడు. ఇక్కడైతే మా వారు పాప కోసం అయితే డ్రెస్ తీసుకొచ్చారు, అదే చూపిస్తున్నాను అనమాట నేను. కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఆయనకైతే అసలు టైం లేదు, మార్నింగ్ ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ డ్రెస్ అయితే తీసి పెట్టుకున్నారనమాట. ఇప్పుడు నైట్ వచ్చారు కదా, అప్పుడు చూపిస్తున్నారు నాకు. కుట్టి అయితే వావ్ మమ్మీ చాలా బాగుంది అనేసి ఇంకా అంటుందన్నమాట. నాకు కూడా తీసుకురా మమ్మీ ఇలాంటి డ్రెస్సెస్ అని. తనకైతే ఎన్ని ఫ్రాక్స్ ఉన్నా అవి నచ్చవు, ఇలా ఎక్కడైనా కనిపించాయంటే ఇది బాగుంది కదా అది బాగుంది కదా అనేసి అంటూ ఉంటుంది కృతి అయితే. సో మేమైతే మొత్తంకి అన్నీ సర్దేసుకొని బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. మా వారైతే డ్రాప్ చేయడానికి అయితే వచ్చారు. సిటీలోకి ఎంటర్ అయ్యానంటే నాకు చాలా అన్ఈజీగా ఉంటుంది అనమాట. ఎందుకో తెలియదు, డ్రైనేజ్ స్మెల్ ఫుల్గా వచ్చేస్తుంది. నాకే వస్తుందో అందరికీ వస్తుందో నాకైతే తెలియదు. కానీ బస్ స్టాప్కి వెళ్ళింది మొదలు బస్ ఎక్కాము, ఇంకా సిటీ మొత్తము దాటేంత వరకు కూడా నాకు ఆ స్మెల్ అనేది పోలేదు. అసలు బస్సులో వామిటింగ్ వచ్చేలాగా అయిపోయింది. వాసు అయితే ఎంజీబీఎస్లో దిగేసి నాకైతే పుల్ల చాక్లెట్లు తీసుకొచ్చాడు. అదే చూపిస్తున్నారు పిల్లలు, వాళ్ళు కూడా తిన్నారనమాట. ఆ పుల్ల చాక్లెట్లు తిన్న తర్వాత నేను కొద్దిగా నార్మల్ అయిపోయాను. అందుకే నాకు సిటీలోకి రావాలన్నా అంతకు ఇష్టపడదు. మేము ఎందుకంటే సిటీ అవుట్స్కట్స్లో ఉన్నాము. సో ఏదన్నా జస్ట్ చూడడానికి వెళ్ళాలన్నా అసలు మనసు రాదనమాట ఆ డ్రైనేజ్ స్మెల్ వల్ల. మొత్తానికి ఊరైతే వచ్చేసాము. ఇది early morning four thirty or five అవుతుంది టైము. ఇక్కడ యష్ అయితే ఇంట్లోకి అస్సలు వస్తలేడు. రీజన్ ఏంటంటే అమ్మ చనిపోయిన తర్వాత నాన్న ఇక్కడ ఉండడం మానేశాడనమాట. అంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇంకో హౌస్ ఉంది నాన్న వాళ్ళకి, అక్కడే ఉండేవాడు నాన్న. మేము వచ్చిన ప్రతిసారి కూడా అక్కడే ఉండేవాళ్ళము, ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. యష్ కూడా చూడడం తక్కువ అయిపోయింది ఈ హౌస్ను. సో వాడికి కొత్తగా ఉంది, అందుకని చెప్పేసి వాడు ఇంకా ఇంట్లోకి వస్తలేడు అనమాట. ఇంకా వాసుతో పాటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే నిద్రపోయి మళ్ళీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఇంటికి వచ్చాడు వాడు. మేమైతే ఫుల్ షాక్ అనమాట వాడిని చూసి. అస్సలు వదులుతలేడు వాసుని, ఇంట్లోకి రమ్మని ఎంత బ్రతిమలాడినా అస్సలు వస్తలేడు అనమాట. వాడైతే మర్చిపోయాడు ఈ హౌస్ని అయితే. అంటే వన్ ఇయర్ ఉండిందనమాట అమ్మ చనిపోయిన టయానికి. సో వాడికి ఏం గుర్తుంటుంది, మర్చిపోయాడు వాడు ఫుల్గా అంతా కూడా. సో ఇందాక ఆపోజిట్లో చూపించా కదా అది, దాని పక్కనున్న హౌస్ కూడా అమ్మ వాళ్ళది. ఇది ఇంకోటి, ఈ త్రీ హౌసెస్ అనమాట. ఇంకోటి అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. ఇక్కడ అన్న వాళ్ళైతే అప్పుడే వచ్చారు, మాకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చారనమాట. వాళ్ళు కూడా వైజాగ్లో ఉంటారు. మొత్తానికి యష్ అయితే వాడిని బుజ్జగిచ్చేసి వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్ళిపోయాడు. మళ్ళీ మార్నింగ్ అయితే వచ్చాడనమాట. అప్పుడు హ్యాపీగా ఉన్నాడు, ఇంట్లోకి కూడా వచ్చాడు. సో ఇక్కడ సెల్ఫీలు దిగుతున్నారు మా సెకండ్ అక్క కూతురు అనమాట. తను మహి అగ్రికల్చర్ చదువుతుంది. కుట్టి తను ఉన్నారంటే ఇంకా సెల్ఫీలు దిగుతూనే ఉంటారు. మా అన్న అయితే కామెడీ చేస్తున్నాడు, ఇంకా వీడియోలు తీయడం స్టార్ట్ చేసింది ఇంకా అని చెప్పేసి. ఇంకా వీడియోలు తీస్తుంది, యూట్యూబ్లో పెడుతుంది, ఇంకా మమ్మల్ని ఎందుకు సాగు కొడుతున్నావు అంటున్నాడు. మార్నింగ్ ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. మీరు అందరు ఉంటే ఏం టిఫిన్స్ చేస్తారు, ఉప్మా ఉగ్గాని. మేమైతే పూరీలు చేసుకొని తింటాము. ఎందుకో తెలీదు, అందరం ఉన్నామంటే పూరీలు చేసుకొని తినడం ఇష్టం మాకైతే. మా అమ్మ ఉన్నప్పటి నుండి కూడా ఉప్మాలు ఇవన్నీ కూడా సహించవు మాకు తినాలన్నా కూడా. ఇక్కడ మా మామ పూరి ఇంకా పచ్చిమిరపకాయలు పచ్చడి తింటున్నాము రండి తింటురండి అని పిలుస్తున్నాడు. తను మా రెండో అక్క వాళ్ళ హస్బెండ్ మామ అనమాట, మాకి అవుతాడు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే మోస్ట్లీ బయట కూర్చొని ఫుడ్ తింటాము, మంచిగా ఎంజాయ్ చేస్తాము తినుకుంటూ. అంటే ఆ ప్లేసెస్లో ఎవరు రారు కూడా, మేము తప్పితే ఎవరు ఉండరు అన్నట్లు.
ఇంట్లో టైం స్పెండ్ చేసే కంటే బయట టైం స్పెండ్ చేయడమే ఎక్కువ ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే.
వాసు ఇంకా మహి ఇద్దరు మా సెకండ్ అక్క పిల్లలు. మా అక్క వాళ్ళ గృహప్రవేశం అప్పుడు చెప్పాను కదా, మా అక్క కూతురు మిస్ అయిందని, తనే అనమాట. ఇక్కడ మా అన్న నన్ను వీడియో తీయకని చెప్పేసి పక్కన పోయి కూర్చున్నాడు, అస్సలు వీడియోస్లో ఉండలేడు. ఇంకా మా నాన్న, మా వదిన అయితే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి పాపనైతే రెడీ చేస్తుంది ఇక్కడ. మా అన్న కూతురి పేరు వేదాంశిక. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ తన ఫస్ట్ బర్త్డే. మీరందరూ కూడా విష్ చేయండి, తను ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి. మా అమ్మ చనిపోయిన తర్వాత పుట్టింది, సో తనని మేము మా అమ్మనే అనుకుంటూ ఉంటాము. మీరందరూ కూడా తనని విష్ చేయండి. ఇక్కడ birthday party కి అయితే వెళ్ళిపోతున్నాం మేము. మహి ఇంకా వాళ్ళ డాడీ ఇద్దరు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మామ అయితే చాలా జోయల్గా ఉంటాడు వాళ్ళ పిల్లలతో కూడా. ఇక్కడ యశు, కృతిక ఇద్దరు కూడా అందరు రెడీ అయిపోయారు. అక్క వాళ్ళం అందరం వెళ్ళిపోతున్నాము ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరికి. మా పిల్లలకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, మా క్యూట్ బాయ్ అండ్ గర్ల్కి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మా నిశ్చితార్థం కూడా ఇదే ఫంక్షన్ హాల్లో జరిగింది. సో ఇప్పుడు మా వేద బర్త్డే కూడా ఇక్కడే జరగబోతుంది.
తను మా ఉత్కర్ష్, మా థర్డ్ అక్క కొడుకు. సో ఇదన్నమాట మా పిల్లల బ్యాచ్. ఇంకా గెస్ట్లు అయితే వచ్చేసారు. ఇంకా అప్పటికి కూడా చాలా లేట్ అయిపోయింది. సిక్స్కి అని చెప్పామన్నమాట బర్త్డే స్టార్ట్ అవుతుందని. కానీ సిక్స్కి అందరు వచ్చేసి సగానికి సగం మంది వెనక్కి వెళ్ళిపోయారంట. మళ్ళీ కూడా లాస్ట్లో అందరు వచ్చేసారులేండి. ఇక్కడ కృతి చేస్తుంది నా వీడియో, <laughs> ఎలా తీసింది కామెంట్ చేయండి. మా నాన్న ఇంకా మా మామ తిరుగుతూనే ఉన్నారనమాట మార్నింగ్ నుండి. అసలు కాసేపు కూడా రెస్ట్ తీసుకోలేదు వాళ్ళైతే. అన్ని పనులన్నీ చక్కగా చూసుకున్నారనమాట. బర్త్డే కూడా చాలా మంచిగా జరిగింది. మా నాన్న ఎక్కడున్నా తన స్పీచ్ అయితే ఇస్తూనే ఉంటాడు ఫస్ట్. సో ఇక్కడ అందరి వచ్చిన గెస్ట్లందరికి కూడా నమస్తే చెప్పి సో కొంచెంసేపు ఏదో మాట్లాడాడు అనమాట. నేను వీడియో తీయడంలో మునిగిపోయినాను. సో ఆ వాయిస్ కూడా నేను పెడదామంటే అది చిన్నగా ఉందన్నమాట వాయిస్ అన్నట్లు మా నాన్న ఏం మాట్లాడాను అనేది పెట్టట్లేదు ఇక్కడ. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే పాప ఫస్ట్ బర్త్డే అంటాం కానీ పిల్లలు చాలా సఫర్ అవుతారు. బర్త్డే బేబీస్ ఎవరైతే ఉన్నారో ఇది అందరికీ ఫస్ట్ బర్త్డే చేసుకున్న ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. పాప అయితే ఏడుస్తూనే ఉంది, చాలా ఈజీగా ఫీల్ అయిందనమాట. కాసేపు కూడా తను నార్మల్గా లేదు. తనని సముదాయించడానికి చాలా ట్రై చేశారు, అస్సలు మాట వింటలేదు, ఏడుస్తూనే ఉంది. మా అన్న దగ్గర కూడా వెళ్ళట్లేదు అనమాట, మా వదినతోనే ఉంటుంది. చాలా సతాయించింది బర్త్డే రోజు మాత్రం తను నైట్. మళ్ళీ ఆఫ్టర్నూన్ నైట్ బాగుండాలని చెప్పేసి ఆఫ్టర్నూన్ మంచిగా నిద్రపుచ్చారు. అయినా కూడా తనకి ఎందుకో మరి బాగా ఏడ్చేసింది పాప. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అక్షింతలతోనే ఆడుకుంటుంది. అక్షింతలు ఇస్తే సైలెంట్ అవుతుంది, అవి తీసేస్తే ఏడుస్తుంది. కామెడీ, అది కామెడీగా అనిపించింది అందరికి కూడా. కేక్ కట్ చేయాలన్నా కూడా తను కట్ చేస్తానికి ఇష్టపడతలేదు, అక్షింతలతోనే ఆడతా ఆడాలి అనేసి అంటుంది. గెస్ట్లు కూడా వచ్చిన గెస్ట్లు కూడా చాలా ఓపికగా ఎదురు చూశారు. చాలా టైం పట్టింది కేక్ కటింగ్కి కానివ్వండి, సో గెస్ట్లు వచ్చి ఫొటోస్ దిగడానికైనా పాప సపోర్ట్ ఇవ్వట్లేదని చెప్పేసి చాలాసేపు అయితే వెయిట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా thanks చెప్పాలి ఇక్కడైతే. birthday party అంటే పిల్లల హడావిడి మామూలుగా ఉండదు కదా. సో పక్కన మా పిల్లలు మా అక్క పిల్లలు వాళ్ళ హడావిడి ఎక్కువైపోయింది. సో ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తారు, ఎప్పుడెప్పుడు కేక్ తిందామని చెప్పేసి యష్ అయితే లిటరల్లీ ఆ రోజు ఆఫ్టర్నూన్ కూడా ఏం తినలేదు, నైట్ కేక్ ఒక్కటి తిన్నాడు. ఎందుకో పిల్లలు అబ్జర్వ్ చేశారు మీరు ఎప్పుడైనా హడావిడి అంతా ఇల్లంతా చికాగ్గా ఉండి ఉంటే కనుక అసలు వాళ్ళు ఫుడ్ తినడానికి ఇష్టపడరు. ఎస్పెషల్లీ యష్ ఇటువంటి వాటిలో ఫస్ట్ ఉంటాడు. తినకుండా తిరగడము ఇదంతా అనమాట. ఊరికి వెళ్తే వాడితో పెద్ద ప్రాబ్లం ఇదే. సో అందుకే కొంచెం ఎప్పుడైనా ఊరికి వెళ్ళాలి అంటే ఇది ఆలోచిస్తాను.
ఫుడ్ తినకుండా ఫ్రీ బర్డ్ లాగా బయట తిరగాలి అంటాడు అనమాట. అప్పుడు పెద్దోడైపోయినట్లు అట్లా ఫీల్ అవుతాడు వాడు. మొత్తానికి ఏదో ఒక విధంగా వేదాంశికతో కేక్ కటింగ్ అయితే చేపించేశారు. అక్కడికి ఒక పని కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది బర్త్డే, బాగా జరిగిందా? మీరు కూడా ఒక కామెంట్ అయితే చేయండి. వేదాంశికకు మీ బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. సో గిఫ్ట్స్ కూడా చూపిస్తాను ఏమేమి వచ్చాయి అని క్లియర్గా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇది బర్త్డే అయిపోయిన తర్వాత ఆ రోజు అయిపోయింది కదా, నెక్స్ట్ డే అయితే సెకండ్ డే నేను ఊరు వెళ్ళిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళాను అనమాట. అంటే మా ఊరికి వెళ్ళాను నేను. అమ్మ వాళ్ళ ఊరికి అత్తయ్య వాళ్ళ ఊరికి one and half hour journey ఉంటుంది. సో అత్తయ్య మామయ్యని చూడ్డానికి అనేసి వెళ్ళాను అక్కడికైతే. వెళ్ళి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయితే వచ్చి మళ్ళీ నైట్ హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయామన్నమాట మేము. గిఫ్ట్స్ కనిపించాయంటే ఇంకా అసలు ఊరుకోలేరు కదా పిల్లలు, ఎప్పుడెప్పుడు అన్బాక్సింగ్ చేసేద్దామని క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది. అక్క వాళ్ళ గృహప్రవేశం రోజు కూడా అసలు వాళ్ళని గిఫ్ట్లు ఎవరేమి ఇచ్చారని నేమ్స్ కూడా చూడనివ్వలేదన్నమాట. పిల్లలు ముగ్గురు కలిసి ఫుల్ అన్బాక్సింగ్ చేసేసారు వాళ్ళు. ఈ ఇక్కడ కూడా అంతే, పాప బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా మరుసటి రోజు మార్నింగ్ కూర్చొని మొత్తం పీకి పడేశారు అన్నీ కూడా. ఇక్కడ ఏమేమి వచ్చాయని చూపిస్తున్నాను. చాలా వచ్చాయి డ్రెస్సెస్ కానివ్వండి, గిఫ్ట్లు అయితే ఎక్కువ వచ్చాయి. డ్రెస్సెస్ కంటే గిఫ్ట్లు ఎక్కువ వచ్చాయి అన్నమాట. కాఫీ మగ్స్, ఇంకా ఫోటో ఫ్రేమ్స్ ఇట్లా చాలా ఉన్నాయి. చాలా ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా ఇచ్చారు. ఎక్కువ టాయ్స్ ఇవ్వకుండా కొన్ని ఇంట్లోకి అవసరమైన ఐటమ్స్ కూడా వచ్చాయి. టెడ్డీ బేర్, ఇంకా కాఫీ మగ్స్, హాట్ బాక్సెస్, అంటే kidsకి యూజ్ అయ్యేలాగానే ఉన్నాయన్నమాట అన్నీ కూడా. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి అన్నీ కూడా. లిటరల్లీ ఒక థర్టీ డ్రెస్సెస్ దాకా వచ్చాయి. ఇదైతే నాకు అన్నిట్లో కూడా చాలా బాగా నచ్చింది ఫోటో ఫ్రేము. వేదాంశిక ఫోటో పెట్టి అయితే ఇచ్చారు. ఇంకా ఈ కాఫీ మగ్స్ చాలా బాగా నచ్చాయి. వేదాంశిక పిక్తో కలిపి వచ్చాయి. నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా నాన్నకి, వాళ్ళంతా కూడా గిఫ్ట్లు ఇచ్చారనమాట. డ్రెస్సెస్ కంటే గిఫ్ట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో అంతే గాయస్, వీడియో ఎలా ఉంది, నచ్చిందా కామెంట్ చేయండి. మా వేదాంశికకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే ఇంకా ఎటువంటి వీడియోస్ అయితే మీకు నచ్చుతాయో కామెంట్ చేయండి. డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.